ఇది అరకొరగా ఉన్నాయి. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అప్పులతో పరిపాలన చేస్తా ఉన్నాడు, అప్పులు ఆంధ్రప్రదేశ్గా చేస్తా ఉన్నాడు అని చెప్పని ఒకటికి రెండు సార్లు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజున తను కూడా అదే బాటలో ప్రయాణం చేస్తా ఉన్నాడు. ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పేర్కొని ఇచ్చిన హామీలు, నాకు రెండు కళ్ళు అమరావతి పోలవరం అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు పోలవరానికి సమాధి కట్టేస్తున్నారు. పోలవరానికి సమాధి ఏ రూపంలో కడుతున్నారంటే ఎత్తు తగ్గేటి ఒక భాగము, బనకచర్ల అనేది తీసుకొచ్చి ఈ పోలవరం దీన్ని సమాధి చేస్తూ ఉన్నారు. పోలవరం కింద ఉన్నటువంటి నిర్వాసితుల సమస్యను పరిష్కారం చేయాల. వర్షాకాలం వచ్చిందంటే గుండెల చేత పట్టుకుని బిక్కు బిక్కుమంట బతుకుతూ ఉంటారు పోలవరంలో నా ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితులందరూ. అదేమీ లేదు. దాదాపుగా పద్దెనిమిది మండలాలకి నీరు, సాగునీరుని తాగునీరు అందించేటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని భూస్థాపితం చేసేశారు. డెబ్బై రెండు కోట్ల రూపాయలు పర్యావరణం వాళ్ళు ఫైన్ విధిస్తే కనీసం ఆ డెబ్బై రెండు కోట్లు కట్టడం కానీ, పర్యావరణం వాళ్ళతో మాట్లాడటం కానీ, దానికి కావాల్సినటువంటి నిబంధనలు సడలించుకుని నిర్వాసిత సమస్యను పరిష్కారం చేసుకుని ఆ చింతలపూడి ఎత్తిపోతల పథకం ద్వారా పద్దెనిమిది మండలాల్లో దాదాపుగా నాలుగు ఐదు లక్షల ఎకరాల భూమికి సాగునీరు అందించేటువంటి మంచి కార్యక్రమం, మంచి పథకాన్ని పక్కన పెట్టేశారు. అమరావతి నిర్మాణం కేంద్రం నుంచి రావాల్సిన నిధులను తెచ్చుకోలేకపోతా ఉన్నారు. నీ మీద ఆధారపడి బతుకుతున్నటువంటి ప్రభుత్వం ఈరోజు ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం నితీష్ కుమార్ మీద, చంద్రబాబు నాయుడు మీద ఆధారపడి సాగుతున్నటువంటి ప్రభుత్వం, నీవు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి నీకు రావాల్సిన ఏదైతే విభజన చట్టంలో పేర్కొన్నారో ఆ హక్కు ప్రకారం రావాల్సినటువంటి నిధుల్ని తెచ్చుకోవడంలో మీరు ఫెయిల్ అవుతా ఉన్నారు. అప్పులు ఇప్పిస్తున్నారు, అప్పులు తెప్పిస్తున్నారు. అప్పులకి కేంద్ర ప్రభుత్వం హామీ ఉంటా ఉంది, కానీ భారం ఎవరి మీద పడతా ఉంది? ఈ రాష్ట్రం మీద పడతా ఉంది, ఈ రాష్ట్ర ప్రజల మీద పడతా ఉంది. దానికి మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఏ మేరకు కూడా స్పందించకుండా అప్పుల మీద అప్పులు చేసుకుంటా వెళ్తా ఉన్నారు. రెండోది, ఇటీవల కాలంలో చాలా సమస్యలు ఉన్నాయి, కానీ ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున మన ముందుకు వస్తున్నటువంటి సమస్య విద్యుత్ సమస్య. విద్యుత్ సంస్కరణల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి స్మార్ట్ మీటర్లో బిగించేటువంటి చర్య చాలా అమానుషమైనటువంటి చర్య. ఈ స్మార్ట్ మీటర్లు తీసుకురావటం ద్వారా ఆదాని లాంటి కార్పొరేట్ వర్గాలకి ప్రయోజనం చేకూర్చే పద్ధతిలో కొనసాగుతూ ఉంది. ఒక్కొక్క సింగిల్ ఫేజ్ స్మార్ట్ మీటర్ బిగించాలంటే కస్టమర్ మీద ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఏడు రూపాయలు పడుతుంది సింగిల్ ఫేజ్. త్రీ ఫేజ్ బిగించాలంటే పన్నెండు వేల మూడు వందల ఆడు పడతా ఉంది. ఇవన్నీ మనమే కట్టాలి. మనమే దాన్ని తొంభై మూడు మాసాల్లో తొంభై మాసాల్లో నెలవారీ బిల్లుల్లో ఇవన్నీ కూడా జమ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా భారంతో కూడుకున్నటువంటి అంశం. అలాగే విద్యుత్ భారాలు కూడా పెరుగుతాయి చాలా. ఇప్పుడు పాతవే ట్రోప్ ఛార్జీలని అవన్నీ ఇవన్నీ చాలా పెరిగినాయి. ఇప్పటికే దాదాపుగా మూడు రేట్లు నాలుగు రేట్లు బిల్లులు పెరిగినాయి అందరికీ. నేను అసలు పట్టుకుంటే షాక్ కొట్టేట్టుగా ఉంది, బిల్లు పట్టుకుంటేనే షాక్ కొట్టేటువంటి పరిస్థితి ఈ రోజున సామాన్యులు అనుభవిస్తూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల ద్వారా చాలా పెద్ద ఎత్తున భారాలు పడతాయి. ఇంకా చాలా పెద్ద ఎత్తున మీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా చాలా పెద్ద ఎత్తున అవినీతి మయమైపోతా ఉంది. ఈ అవినీతిని ప్రక్షాళన చేయాలి అని చంద్రబాబు నాయుడు స్వయంగా వాళ్ళ సమావేశాల్లో చెప్తా ఉన్నాడు. వాళ్ళ ఎమ్మెల్యేల సమావేశాల్లో, కార్యకర్తల సమావేశాల్లో చెప్తున్నారు అంటే ఏ రకంగా ఎంత పెద్ద ఎత్తున అవినీతి మయమైపోయిందో తెలుగుదేశం పార్టీ అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రభుత్వ విధాన నిర్ణయాల వలన రాష్ట్ర ప్రజలు చాలా నష్టపోతా ఉన్నారు. మద్యం మాఫియా, ఇసుక మాఫియా, అవినీతి ఇవన్నీ కూడా రాజ్యమేలుతా ఉన్నాయి. వీటికి వ్యతిరేకంగా రా రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్టు పార్టీ ముందుకు సాగుతూ ఉంది. మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ మహాసభల నేపథ్యంలో ఇటు తూర్పుగోదావరి జిల్లాలోనూ, అలాగే ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఒంగోలులో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలు, సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు దాకా జరిగేటువంటి చండీగఢ్లో జరిగేటువంటి జాతీయ మహాసభలు, ఈ మహాసభల్లో ఖచ్చితంగా భవిష్యత్తులో మోడీ లాంటి, అమిత్ షా లాంటి ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులకు వ్యతిరేకంగా దేశ ప్రజల్ని ఐక్యం చేయటంలో, వామపక్ష శక్తుల్ని బలోపేతం చేయటంలో, ప్రజాస్వామ్య శక్తుల్ని, లౌకిక శక్తుల్ని కూడగట్టడంలో ఒక విశాలమైనటువంటి వేదికను ఏర్పాటు చేసి ఈ దేశాన్ని రక్షించడానికి, రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి ముందుకు సాగేదానికోసం ఈ జాతీయ మహాసభలు అంకితం కాబోతా ఉన్నాయి. ఆ వైపుగా పైనుంచి కింద దాకా కూడా పార్టీ ముందుకు సాగుతూ ఉంది. Thank you. మీరు జగన్మోహన్ రెడ్డి కాలంలో ఈ స్మార్ట్ మీటర్లు పెడతానికి వస్తే పగల కొట్టండి అని చెప్పి పిలిపించినటువంటి నారా లోకేష్ ఇప్పుడు సమాధానం చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకి. మీరెందుకు ఆదానితో ఈ రకమైన ఒప్పందాలు చేసుకుంటున్నారు? చేసుకున్నటువంటి ఒప్పందాలు ఎందుకు రద్దు చేయటం లేదు? ఈ ఒప్పందాల్లో చాలా అవకతవకలు ఉన్నాయని, లంచాలు ట్రాన్సాక్షన్ జరిగిందని చెప్పని అమెరికాలో ఉన్నటువంటి కోర్టు కూడా వీళ్ళని ముద్ర వీళ్ళని నేరస్తులుగా కేసు ఫైల్ చేసి వీళ్ళకి నోటీసులు పంపించింది. అయినా కానీ మీరు కనీసమైనటువంటి ఏం మాత్రం కూడా దాని మీద స్పందించడం కానీ, దానికి సమాధానం చెప్పడం కానీ, ఆదానితో చేసుకున్నటువంటి ఒప్పందాలని, సెక్యూ ఒప్పందం కానీ, ఈ ఒప్పందాలు స్మార్ట్ మీటర్ సంబంధించిన ఒప్పందాలు కానీ మీరు ఎందుకు రద్దు చేయట్లేదు, మీరు ఎందుకు సమాధానం చెప్పట్లేదో ఈరోజు దేశ ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఈ రకమైనటువంటి విద్యుత్ సంస్కరణలో విద్యుత్ వ్యతిరేక ఉద్యమమే చంద్రబాబు నాయుడు ఇంటికి పంపించిన సంగతి చంద్రబాబు నాయుడు గ్రహించాలి. బషీర్బాగు విద్యుత్ వ్యతిరేక ఉద్యమం, కాల్పులు, ముగ్గురు అమరులు, దాని పరిణామాలు ఏ రకంగా ఇంటి బాట పట్టారు. తిరిగి మళ్ళీ అదే రకమైనటువంటి చర్యలకు వెళితే ప్రజలు చూస్తూ ఊరుకోరు.